ముందుగా ASN 24 TV news channel కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమాన మృతిని నిరసిస్తూ దోషులను అరెస్టు చేయాలని క్రైస్తవ సంఘాలు నిరసన భారీ ర్యాలీ. పోలీసు వాళ్ళు ఇంతవరకు పోస్టుమార్టం రిపోర్టు తెలుపలేదు. భారత్ యావత్ క్రైస్తవ సంఘాల ఏకమై ఇది హత్య లేక ప్రవీణ్ పగడాలను యాక్సిడెంట్ చేశారా, నిజం తెలిసే వరకు నిరసనలు ఆగవు.
హిందూ మతోన్మాది అంటాడు, హాని చేసేవాళ్ళు కాదు. ఈ రోజున పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు సాఫ్ట్వేర్ కంపెనీలు బట్టి ఉద్యోగ ఉపాధి వంటి అవకాశాలు కల్పించాడు. అనాథలను హక్కున చేర్చుకున్నాడు, వితంతులను హక్కున చేర్చుకున్నాడు. ఈ రోజున క్రైస్తవులు అంటే క్రీస్తు ప్రేమను చాపి అనేక మందిని హక్కున చేర్చుకునేవారు, సమాజానికి సేవ చేసేవాళ్ళని మీరు గుర్తుంచుకోవాలి. ఈ రోజున పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి జరిగినటువంటి అన్యాయం పైన ఆంధ్రప్రదేశ్ అధికారులు, అక్కడ ఉన్నటువంటి డిఐజీ కానీ, సూపరింటెండెంట్ పోలీసులు కానీ, రాజకీయ నాయకులు కానీ వెంటనే చర్య తీసుకోవాలి. ఈరోజు పాస్టర్ ప్రవీణ్ గారు మృతి చెందితే ఈరోజు రాజకీయ నాయకులు ఎందుకు స్పందించడం లేదు? అధికారులు ఎందుకు స్పందించడం లేదు? క్రైస్తవుల పైన దాడులు ఎక్కడ చూసినా జరుగుతున్నాయి, దళితుల పైన ఎక్కడ చూసినా దాడులు జరుగుతున్నాయి. వీటిపైన చర్య తీసుకోవాలి. న్యాయం జరగాలి అంటే ప్రతి క్రైస్తవులు కూడా ఐక్యత చాటాలి. ఎప్పుడైతే ఐక్యత మనం చాటుకుంటామో మతోన్మాదులకు మనం బుద్ధి చెప్తాము.